వెంకయ్య గారు ఇరవై ఐదు వేల రూపాయలు. జ్యోతి స్వరూప కోల్డ్ స్టోరేజ్ ఇరవై ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు ఏవో అంతోన్ రెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏరో జోజిరెడ్డి మర్రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు. షణ్ముఖ్ శివబాలాజీ క్రషర్స్ ప్రొపరేటర్ మిరియాల సుబ్బారావు గారు, కట్టబోయిన బాలసుందర్రావు బుల్లిమేస్త్రి ఇరవై వేల రూపాయలు. సాయి మనీ ట్రేడర్స్ ప్రొపరేటర్ కండే లక్ష్మీనారాయణ ఇరవై వేల రూపాయలు. హరిత వెజిటేబుల్స్ జి సాంబశివరావు గారు, గంజిపోయిన మంగారావు గారు ఇరవై వేల రూపాయలు. ఒక దాత యుఎస్ఏ ఇరవై వేల రూపాయలు. పల్నాడు కేబుల్స్ ప్రొపరేటర్ యనుమల కేశవరెడ్డి గారు మాచర్ల ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు మాలపాటి చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఫాదర్ ఫాతిమామరెడ్డి గారు మరియు రాయరెడ్డి గారు ఇరవై వేల రూపాయలు. గాద మర్రెడ్డి నర్సరీ ప్రొపరేటర్ దుగ్గింపూడి రాయపరెడ్డి గారు, ఏరో జోజిరెడ్డి గారు ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు బత్తుల చిన్నప్ప తెరేసమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు సుధీర్ సుధీర్ కుమార్ గారు పదిహేను వేల నూట పదహారులు. Shri Muralikrishna rice industries proprietor Gunda Murali Mohan Rao గారు పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు తుమ్మ ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం తుమ్మ నిర్మల్ జ్యోతి గారు పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు ఏరువ రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు జోసఫ్ రెడ్డి గారు గుంటూరు పదిహేను వేల రూపాయలు. గాదె ఫ్రాన్సిస్ రెడ్డి తండ్రి మర్రెడ్డి గారు పదిహేను వేల రూపాయలు. ఎన్ఆర్ టౌన్షిప్ ప్రొపరేటర్ చల్లా నరసింహరావు గారు రవి పదిహేను వేల రూపాయలు. సాయి దుర్గా సీడ్స్ ప్రొపరేటర్ గేదా శివారెడ్డి గారు మాచర్ల పదిహేను వేల రూపాయలు. శ్రీ సాయి వెంకట రమణ జ్యువెలరీస్ పదిహేను వేల రూపాయలు. Shri Veeranjaneya cool drinks proprietor Chinta Kondalu పదకొండు వేల నూట పదహారులు. కీర్తిశేషులు వత్తుల మోజేష్ శాంతమ్మ అంతోని గారుల జ్ఞాపకార్థం మనవడు జాకబ్ రాజు గారు పదివేల నూట పదహారులు. అయ్యప్ప ట్రేడర్స్ ప్రొపరేటర్ బొచ్చు రాఘవ గారు పదివేల నూట పదహారులు. కీర్తిశేషులు కాసాని నాగిరెడ్డి గారి జ్ఞాపకార్థం నాగార్జునారెడ్డి గారు అంజనాపురం పదివేల నూట పదహారులు. ఫాదర్ ఏరువ బాలశివరెడ్డి గారు పదివేల నూట పదహారులు. ఫాదర్ తిరుమల రెడ్డి సురేష్ రెడ్డి గారు పదివేల నూట పదహారులు. Saint Joseph high school correspondent father Balaswamy గారు పదివేల నూట పదహారులు. బోయపాటి ఎన్నారెడ్డి తండ్రి మర్రెడ్డి గారు రాగి పదివేల పదివేల రూపాయలు. అల్లం ప్రతాప్ రెడ్డి గారు తండ్రి మర్రెడ్డి గారు ఎక్స్ ప్రెసిడెంట్ పదివేల రూపాయలు. శ్రీ శ్రీనివాస పెస్టిసైడ్స్ ప్రొపరేటర్ రాచమడుగు శ్రీనివాసరావు గారు పదివేల రూపాయలు. ఏమిరెడ్డి సాగర్ రెడ్డి గారు సాగర్ మాతా టిఫిన్ సెంటర్ పదివేల రూపాయలు.
Mitra dental care doctor Kattamuri Sai Ramesh తండ్రి గణేష్ బాబు గారు పదివేల రూపాయలు. Sahaja craft sciences private limited Kurnool distributor Akshaya agencies proprietor Boretla Nageswararao గారు రెంటచింతల పదివేల రూపాయలు. Shri Sai Swaroopa seeds private limited Kurnool distributor Shri Sai Durga depot Jakka Krishna గారు రెంటచింతల పదివేల రూపాయలు. Kartavya agri agritech private limited Ahmedabad distributor Shri Sai Durga seeds depot proprietor Jakka.
Hello, Shri Mattapalli Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో ఐదో జత. ఆ జత తరఫున ఒక్కరికి మాత్రం అవకాశం ఉంది సలహాలు సూచనలు తెలియజేసుకోవటానికి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Varsha Ongole bulls అని కొట్టి వస్తుంది.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతిరోజు కూడా జరిగేటువంటి పోటీకి ఎనిమిది గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, వెంటనే వచ్చిన జతలను బట్టి టైం వెంటనే నిర్ణయిస్తారు నిర్వహణ కమిటీ వారు. వారి యొక్క నిర్ణయం ప్రకారం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది.
మన ఈ ప్రదర్శనకి ఎనిమిది రోజులు కూడా వచ్చిన జతల వారికి టీషర్ట్లు బహుకరించిన వారు Sunrise Infra Properties Limited Hyderabad Pammi Anjireddy గారు మరియు గుంటూరు రవికిరణ్ రెడ్డి గారు. అలాగే వచ్చిన ఎద్దుల్ని శుభ్రపరచుటకు ట్రాక్టర్ మరియు ట్యాంకర్లకి సహకరించిన వారు మేకల్ జోసెఫ్ రెడ్డి గారు, గాలి ప్రతాప్ రెడ్డి గారు, చింతా శివారెడ్డి గారు, అంబటి అమర్నాథ్ గారు, సన్నా పూర్ణయ్య గారు, గోలి గ్రామం. అలాగే మనకి ఎనిమిది రోజులు కూడా ఎద్దులతో వచ్చిన వారికి మంచినీళ్లకు మనకు సహకరించిన వారు తుమ్మా పాపిరెడ్డి గారు, సాగర్ మాత వాటర్ ప్లాంట్ రెంటచింతల.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చిన్ని జేసీబీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. చిన్ని జేసీబీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి. మరల తిరిగి రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి. మరల తిరిగి రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
తర్వాత జత రావాలండి.
హలో కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల నూట పంతొమ్మిది అడుగుల పది అంగుళములు. మూడు వేల నూట పంతొమ్మిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
తర్వాత జత రావాలండి.